kesineni nani Vijayawada రాజకీయాల్లో రెండుసార్లు వరుసగా తెలుగుదేశం నుంచి ఎంపీగా గెలిచారు. అయితే kesineni nani ఇక్కడ చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తూ చాలా స్ట్రైట్గా నా విమర్శలు చేస్తూ ఉన్నారు. అవి ఎక్కడా కూడా బూతులేక బూతులు కానీ లేకపోతే దుర్భాషలాడటం కానీ లేదు, పాయింట్ టు పాయింట్ డైరెక్ట్గా చెప్తున్నారు. ఒకటి, అమరావతి అనేది ఒక కళ, కానీ విజయవాడ అనేది ఒక రియాలిటీ. సో విజయవాడ కోసం ఎందుకు నువ్వు కనీసం వంద కోట్లు కూడా పెట్టుబడి పెట్టలేదని చెప్పి మొదటి ప్రశ్న అడిగితే ఈ రోజు వరకు తెలుగుదేశం శ్రేణులు కానీ విజయవాడ నుంచి వచ్చినటువంటి వాళ్ళు కానీ ఎవరూ కూడా సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉంది. లేదు, ఈ పరిస్థితిలో ఇంత ఇంత అభివృద్ధి చేశాము, ఇంత నిధులు కేటాయించామని చెప్పి దానికి అది మెయిన్ పాయింట్. రెండోది వచ్చేసేసేటప్పటికి kesineni nani రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ఇట్లా విజయవాడ దాటి అమరావతి ప్రాంతంలో అమరా రాజధాని అన్నాడో ఆ రోజునే ఖండించారు. అది చాలామందికి ఆ రోజున నచ్చలేదు. కానీ ఆయన చెప్పింది ఏమంటే అమరావతి లాంటి ప్లాన్ ఒక సిటీని డెవలప్ చేయాలంటే యాభై నుంచి డెబ్బై సంవత్సరాలు పడుతుంది, ఇంత ఓపిక ప్రజలకు ఉండదు, అలాగే పెట్టుబడులు కూడా విపరీతంగా పెరిగిపోతాయి, దాని మీద పెట్టాల్సిన పెట్టుబడులు. సో ఆ ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, స్టేట్లో ఉండవు కదా. సో విజయవాడకి గుంటూరుకి మధ్యలో క్యాపిటల్ చేసుకుంటే బాగుంటుంది, హైవే మీద హైవే అంతా కూడా డెవలప్ అవుతుంది, ఏలూరు లేదా గన్నవరం నుంచి డైరెక్ట్గా విజయ గుంటూరు వరకు కూడా మొత్తం డెవలప్ అవుతుంది. సో అది ఒక పెద్ద సిటీలాగా అవుతుంది అని చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని తీసి పక్కన పెట్టారు. తర్వాత ఆయన చేసిన రెండో ఆరోపణ ఏమంటే, విజయవాడ సిటీకి నేను నిధులు తీసుకొస్తే వాటిని ఎందుకు మీరు తారుమారు చేశారు అంటే, విజయవాడకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం వెయ్యి కోట్లు తీసుకొస్తే వాటిని గుంటూరుకి ట్రాన్స్ఫర్ చేశారు. అప్పుడున్న పరిస్థితి ఏమంటే గుంటూరులో మోదుగుల వేణుగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వలేదు కాబట్టి ఆ రోజున మా మోదుగుల గోపా వేణుగోపాల్ రెడ్డిని కన్విన్స్ చేయటం కోసం నీ నియోజకవర్గానికి ఇంత డబ్బులు ఇస్తున్నానని చెప్పటం కోసం ఆ డబ్బులు ఇటు డైవర్ట్ చేశారు. దీని మీద వెంకయ్యనాయుడుతో ఒప్పించి మళ్ళీ ఇంకొక నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు తీసుకొస్తే వాటిని విజయవాడకి ఖర్చు పెట్టాలి అన్న నేపథ్యంలో దాన్ని చంద్రబాబు నాయుడు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కేటాయించకుండా పబ్లిక్ హెల్త్ కేటాయించారు. ఇది నిజం కాదా? ఆ డబ్బులు చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే మురిగిపోయినాయి, దీనికి బాధ్యత ఎవరు వహిస్తారని చెప్పి నిలదీశారు ఈ రోజున. సో దీని మీద కూడా ఎవరు కూడా సమాధానం చెప్పలేదు. మూడవ ఆరోపణ, విజయవాడ అభివృద్ధి మొత్తం నేను చేస్తూ ఉంటే విజయవాడ అభివృద్ధికి చంద్రబాబు నాయుడు అవి అడ్డుపడ్డాడు, దీనికి అనేక కారణాలు చెప్తా ఉన్నారు. దీని మీద కూడా ఎక్కడా కూడా చంద్రబాబు నుంచి స్పష్టమైన సమాధానం రాలేదు. అలాగే టాటా ట్రస్ట్ విషయంలో జరిగిన అభివృద్ధి మీద కూడా చర్చకు రమ్మని చెప్పి పిలిస్తే కేశినేని నానిని బూతులు తిడతారు, లేకపోతే ఇంకోటి మాట్లాడతారు బుద్ధా వెంకన్న కానీ దేవినేని ఉమా కానీ, లేదా మన బోండా ఉమామహేశ్వరరావు కానీ. కానీ పాయింట్ టు పాయింట్ ఆన్సర్ చెప్పే పరిస్థితి తెలుగుదేశంలో లేదు. ఇదే kesineni nani గారి మొదటి విజయం. తర్వాత kesineni nani గారి మీద పోటీకి కేశినేని చిన్ని అని చెప్పి ఈ రోజు వరకు చెప్పినటువంటి తెలుగుదేశం శ్రేణులు సడన్గా kesineni nani వర్సెస్ కేశినేని చిన్నిగా ప్రజల్లోకి వెళ్తే చిన్ని గారికి ఫేస్ వాల్యూ లేదు, అలాగే క్రెడిబిలిటీ లేదు, అలాగే క్యాడర్ కూడా సహకరించదేమో అన్న ఉద్దేశంతో ఇవాళ మళ్ళీ క్యాండిడేట్ని మార్చాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. బీజేపీతోటి తెలుగుదేశం పొత్తు ఉండకపోవచ్చు. ఈ సందర్భంలో అభ్యర్థి ఎవరు అనేది ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. ఖచ్చితంగా కేశినేని నా నాని తమ్ముడికి చిన్నీకి ఎట్టి పరిస్థితుల్లో విజయవాడ పార్లమెంట్ సీట్ ఇవ్వకూడదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ అయిపోయినట్టు వార్తలు వస్తూ ఉన్నాయి.
ఈ వీడియో కనుక